అండోయ్ ఈసారి వచ్చేయండి మన గోదావరి స్టైల్లో, మన గోదావరి పక్కనే తందూరి చికెన్ ఒకటి చేద్దామండి. అండి వచ్చేయండి ఒకసారి చూసేద్దాం. అంతే కదండి, పాతగా మనకి బొంగులు చికెన్ ఒకటి చేసామండి మన స్టైల్లో, గోదావరి స్టైల్లో. అది కూడా ఒకసారి వీడియో చేయండి అండి. లైక్ చేసుకుని సపోర్ట్ చేసుకోండి అండి. అవి కూడా చేశారనుకో మీరు అండి, మనకే లైక్లు సబ్స్క్రైబ్ కావాలండి. నేను మనకి మీరన్నీ చేస్తే ఉత్సాహం వస్తుంది మాకు. ఇన్ని వీడియో చేసేస్తామండి దానికోసం. సరేనండి, రండి చూసేద్దాం. అండి మన లైవ్లో చూసేద్దామండి. ఇప్పుడు చికెన్ మనం కోళ్ళు పరిగెడతాం కదా, మనోడు కోడి పెట్టుకున్నాడు. పెద్ద కోడి అండి అదా. మనోడేమో బాయిలర్ నువ్వు వేడి నీటిలో పెట్టేశాడు, శుభ్రంగా ఎక్కడాగేస్తున్నాడు. మామూలు లాగట్లేదండి బాబా. గోట్లాడుతున్నాడు, కోడిని కోస్తున్నాడు తెలియట్లేదండి బాబా. లోపల ఉన్న పీగులు మొత్తం లాగేస్తున్నాడండి. చూడండి ఎంత చేతితో లాగేస్తున్నాడు లోపలికి. అలా ఉంటుందండి మన గోదావరి స్టైల్ అంటే. మనోడు కోడి ఆలాడేస్తున్నాడు, అవి ఆలాడే స్టైల్ చూడండి మీరు, మామూలుగా ఉండదు అన్నమాట. అలా ఉంటుంది ఏలాడే స్టైల్ అనేది. ఇప్పుడు తెచ్చేసుకున్నాం చికెను. మనోడు కోడి గోట్లు పెడుతున్నాడు. ఎలా పెడుతున్నాడంటే మన షాప్ కూడా పనిచేయడండి బాబా, అంత దారుణంగా గోట్లు పెడుతున్నాడు. మనకే బాగా మసాలా పట్టాలి కదండి, అందుకని గోట్లు అంత అలగెడుతున్నాడు అన్నమాట. కారం అయితే వేసుకున్నాం, గరం మసాలా, చికెన్ మసాలా అన్నీ మనకి కావాల్సిన విధంగా చేసుకున్నాం. సాల్ట్ వేసుకుందామంటే తగినంత, మీకు ఎంత కావాలో పడుతుంది. మనోడండి అల్లం పేస్ట్ వేస్తున్నాడండి, అల్లం పేస్ట్ వేస్తున్నాడు. చెప్పాం కదండి, ఓ ప్యాకెట్ కోసాడు బావుడా, సరిపోదు అనిపించుకునే మరి రెండు ప్యాకెట్ కోసేస్తే సిద్ధమైపోయాడా. ఓ ప్యాకెట్ని పిండుతున్నాడా, ఇంకా బాబు కోసేస్తున్నాడు. నా చేతికి ఇచ్చాడా, వేసేసామండి. అంతేకానండి మా ఊడు ఇంకా ఆకట్లేదండి, మూడు ప్యాకెట్ ఇచ్చేసాడండి బాబా. ఇవన్నీ కలిపి పెరిగేస్తున్నాడండి. పెరిగేసుకుంటానండి, మనకి ముక్కకు బాగా పడుతుందండి. ఎంత బాగా పడుతుందండి మసాలానండి, అంతగా మనకు చాలా బాగా పడుతుందండి బాబా. చూడండి ఎలా పిండుతున్నాడు ప్యాకెట్, ఒక్క చుక్క కూడా వదిలేదండి. నిమ్మకాయ కోస్తున్నాడు బాబా. ఆ నిమ్మకాయ కోసి స్టైల్ చూడండి మావాడు, మామూలుగా ఉండదండి. నిమ్మకాయ పిండుతాడండి ఇప్పుడు. అదిగో ఆ పిండి పిండిడు మన సోడా షాప్ కూడా పనిచేయడండి, అంత పిండుతున్నాడండి నిమ్మకాయన. అండి ఆ నిమ్మకాయ పిండి స్టైల్ చూసి మీరు మనకు ఫాలో చేసి తప్ప చేసుకోవాలండి. కలిపేసుకుందామండి. అదిగో అన్నీ కలిపేసుకోవాలండి. మనం ఏమో తీసుకున్నాము అన్నీ కలిపేసుకుంటానండి. మనకనేదండి ఇప్పుడు మనకి ముక్కకే మన తీసుకున్న కోడికి మసాలా పూసుకోవాలండి. మసాలా పూసుకుని చూసుకుందామండి. అంగ పూసేస్తాను చూసామావాడు, అసలు కంగారు ఆడలేండి బాబు వాడుగా, ఎండ పూసేస్తున్నాడా ఏనా. పూసేద్దామండి ఒకసారి చూడండి, పూసేస్తున్నారు చూసారా, మామూలుగా ఉండదండి. అలా పూసుకోవాలండి. అలా పూసుకుంటేనే మనకి ముక్క అనేది చాలా బాగా పడుతుందండి. ఎంత ముక్కకు బాగా పడిందో అంత రుచి అనేది మనకు వస్తుందండి. అండు మర్చిపోకండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. పక్కన్న గంట బెల్లం ఉంటుంది కదండి, గంట, మన భాషలో గంట అండి.
దాన్ని లైక్ చేసుకోండి. అంటే గంట కొట్టడం మర్చిపోకండి. మనం అయితే కోడిని పూజ చేసుకున్నాం. అమ్మవాడు కోడి ఎలాడేస్తున్నాడు చూసుకోండి, మొత్తం ఎలాడేసాడండి కోడి. అంటే దాన్ని మనం అనేది ఇప్పుడు అనేది చూసుకుందామండి. దాన్ని ఎలాడేస్తారు కదండి, ఏ విధంగా ఎలాడేసి చూసుకోండి.
బాబోయ్ తప్పలేదు బాబోయ్, నేను పర్లేదు. అర్థం అక్కడ.
అండ్ మన గోదావరి అందాలు చూడండి, మన doddipatla పక్కనండి బూరుపల్లి అనేది. ఆ గోదావరి అందాలు చూడండి మీరు, ఎంత విశాలంగా ఉందో, ఎంత హృదయంగా ఉందో. ఎంతైనా మన గోదావరి గోదావరి అండి. ఇప్పుడైతే మనం అండి అక్కడ అట్టాకు తీసుకోవాలండి. ఆ ప్లేస్లోని అట్టాకు లేకుండా సిల్వర్ ఆప తీసుకున్నాం, ఏమనుకోకుండా కర్ర గుచ్చేస్తున్నాం. మన చికెన్ అయితే మనం రెడీ చేసుకున్న పీస్ని పట్టుకొచ్చేద్దామండి. అండా ఒకసారి లైక్ చేసుకోండి మనకి మనకి మన కోసం. అండ్ మా వాడు నవ్వుతున్నాడు కానండి, ఏమనుకోకుండా పట్టించుకోకుండా. మన గోదావరి అండి ఎంత మన కిరణ్ కుమార్ అంటే మనోడు పేరా అండా. దాని అయితే మనం తీసుకొని కోడిని ఏడ తీసుకొని దానికైతే గుచ్చేద్దామండి. చూసారండి ఎంత ఎలా గుచ్చుతున్నారో, గుచ్చడం మొత్తానండి మనకన్నా బాగా ఎవరు గుచ్చుతారండి. చూడండి ఎంత అవసరపడిపోతున్నారు వాళ్ళు, ఎంత ఆనందంగా ఉన్నారు అండి. దాని అయితే గుచ్చేస్తున్నామండి. చూడండి మరి ఏ విధంగా గుచ్చుతారు మన వాళ్ళు. ఒక్కొక్కరు డ్యాన్స్ చేస్తున్నారండి బాబా, డ్యాన్స్ చేస్తా గుచ్చుతున్నారండి దాన్ని. అండి దాని అయితే ఆఖరి గుచ్చేసామండి. అంటే మన వాళ్ళు అయితే రేకు డబ్బా వచ్చేసారండి. ఆ రేకు డబ్బా దాని మీద గుచ్చితే ఆ ఉన్న ఫీల్ వేరండి. ఏంటా గుచ్చేద్దామండి, దానికి పెట్టేసామండి. మామూలుగా ఉండదండి బాబా, మన కూరలు అయిపోయిందండి, గుచ్చేసామండి. అక్కడి నుంచి ఆకులు ఇచ్చారు మన వాళ్ళు, ఇందా చూసారు కదా, ఒడి అమ్మ బంటి అలా చూసారా, వాళ్ళే మన వాళ్ళండి. ఆకులు చూసారా మన వాళ్ళు ఎలా చేస్తున్నారు, ఏదో భోగుమంటే వేసిన ఫీలింగ్ అయిపోతారండి బాబా. అలా ఉండదండి. కానీ మనకి మన గోదావరిలో గోదావరిలో కదండి. అయినా దానికైతే మంట తెలిగించేస్తున్నాం. మావాడు డీజే అంటారండి, మనోడు డీజే జగదీష్ అంటారండి మనోడు. అయితే ఫైర్ చేస్తున్నాడండి చూడండి, ఫైర్ అయిపోయిందండి మనోడుకో. ఇదండి రాకేష్ అండి, ఇదండి ఉల్లారం ఎక్కువ అండి ఇడుకో రాకేష్ ఇడుకో. ఇదండి బాగా చేస్తారండి డ్యాన్స్ అండి మనోడు. చూశారు కదా, మనం భోగి అనుకుంటారేమో ఎలాగున్నా కానండి మన సంక్రాంతికి ఇలాంటి మంటలు మనం బోల్డ్ వేస్తాం కదండి. వచ్చేయండి ఓ పాలు చూసేద్దాం మన సంక్రాంతి అందరు గోదావరి అందరూ అందరూ. అండో సిటీలో మర్చిపోతారేమో మీరు, విలేజ్లో మర్చిపోతారేమో. అండో విలేజ్ మర్చిపోకండి, మీరు ఎంత హైదరాబాద్లో ఉన్నా కానీ మన సంక్రాంతి టైంలో గోదావరికి వచ్చండి, మన అందరూ చూసేద్దామా. అన్నా మనోడు కర్ర చేస్తున్నాడు, కర్ర వేసి మనకి ఆ స్టైల్ చూడండి ఏ విధంగా ఇస్తున్నాడు. ఓడి అమ్మ బంటే ఆ స్టైల్ చూడండి బాబా, అది మొక్కలతో కొట్టాడండి, తీసుకొచ్చి మాకు నిప్పులు తాగాడండి మనోడా. ఆ స్టైల్ చూడండి మీరు, మామూలుగా ఉండదండి బాబా.
మ్యూజిక్.
ఆపేదే సరిపోతుంది.
అండ్ అయిపోయిందండి. అంతకుముందు మా వాళ్ళు డ్యాన్స్ చూస్తారు కదా, ఎంత హుషారుగా ఉన్నారు. ఆ మాత్రం హుషారు ఉంటుందండి గోదావరిలో అంటే తెలుసు కదా మీకండి. ఒక లైక్, ఒక షేర్, ఒక బల్ల, పక్కన బెల్లం ఉంటుందండి, దాన్ని కొట్టించుకోండి. మన చికెన్ రెడీ అయిపోయిందండి. చికెన్ తీసేస్తున్నాను కూడా రేగు డాబాల నుంచా. ఎందుకే ఆ రేగు డాబా ఎందుకు ఇస్తాను అనుకున్నారు మీరు? బాయిల్ అవుతాకండి. మన చికెన్ చూసినారా ఎంత రోస్ట్గా అయిపోయిందో. అది మన గోదావరి స్టైల్ అనేది మర్చిపోకుండా. మనం అట్టాగా వేసుకున్నాం. అట్టాకు ఇప్పుడు దొరికిందండి, ఇంత దొరకలేదు కదండి, ఇప్పుడు దొరికిందండి. అయినా దొరికిందండి. ఒకటి చూసా పీసు ఎంత లాగేస్తున్నారు. ఏ కొరువు పని వచ్చారు కదా మా వాళ్ళండి, చాలా కొరువుకున్నారండి బాబు. ఎప్పుడు తినేద్దాం ఎప్పుడు తినేద్దాం అని. చూసారండి ఆ మొక్క ఎలా ఉందో, ఆ చికెన్ కోడి ఎలా ఉందో, మామూలుగా ఉండదండి బాబా. మన గోదావరి స్టైల్ చేస్తా మాత్రం ఉంటుందండి. మనోడు పక్కనే మొక్క పిసుకుతున్నాడు చూడండి, ఎంత అలా పిసుకుతున్నాడండి మొక్క. జ్యూసీ జ్యూసీగా పీస్ పీస్గా బాగా వచ్చిందండి. ఏంటో ఎంతైనా గోదావరి స్టైల్ కదండి. చూడండి నాకు మొక్క ఎలా వస్తుంది మనోడు, అబ్బా ఏముంది అలా ఫీల్ అవుతున్నారండి. చూడండి మనోడు ఎలా లాగుతున్నాడు మొక్క, మనోడు అక్కడ సూపర్ సూపర్ అండి. ఏంటా మన గోదావరి స్టైల్ చేసేందుకు మీరు చాలా ఆనందపడాలండి, మేము ఆనందపడాలండి. అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. పక్కన ఉన్న గంట మాత్రం కొట్టడం మర్చిపోకండి. అంటే మన గోదావరి స్టైల్ అంటే మనకు ఉన్నారు కదండి. చూడండి ఎంత ప్రేమ ఆత్మీయతంగా ఒకరు ఒకరు తినిపించుకుంటారు మన వాళ్ళు. అండి ఇలాగైతే మీకు హ్యాట్స్ ఆఫ్ అండి.